హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇవాళ మన టేస్టీ రెసిపీ పనసకాయ బిర్యానీ. చికెన్ బిర్యానీకి ధీటుగా ఉండేది పనసకాయ బిర్యానీ. పెళ్ళిళ్ళలో స్పెషల్ బిర్యానీ అని కూడా చెప్పచ్చు. ఇప్పుడు బిర్యానీ చేయడానికి పనసకాయ కావాలి కదా, పనసకాయ తీసుకోవడానికి మార్కెట్కి వచ్చాను. పనసకాయ తీసుకున్నాను. దానిపై పెచ్చు తీసేస్తున్నారు, తొక్క తీసేసి ముక్కల కింద కట్ చేసేస్తున్నారు. ఇది కర్రీకా బిర్యానీకా అని అడిగారు. బిర్యానీ అంటే కొంచెం పెద్ద ముక్కలు కట్ చేస్తారట. చూడండి, మొత్తం కట్ చేస్తారు. మొత్తం ముక్కలన్నీ కట్ చేసి బిర్యానీ కట్ చేసి దీని మీద కొంచెం పసుపు వేసి కవర్లో పెట్టేసి ఇచ్చేసారు. బాస్మతి రైస్ 2 గ్లాసెస్ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పనసకాయ ముక్కల్ని మొత్తం శుభ్రంగా కడుక్కొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. అందులోని 2 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. ఈ నీళ్ళు మరిగాక ఈ పనసకాయ ముక్కలు కడిగి పెట్టుకున్నాం కదా, ఈ పనసకాయ ముక్కల్ని ఇందులో వేసి 80% ఉడకబెట్టాలి. కొంచెం పసుపు, సాల్ట్ వేసి మూత పెట్టేద్దాం. ఇవి ఉడకబెట్టాలి కదా. ఈ ఉడికేలోపు వేరే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసి ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ముక్కలు ఉడికిపోయినాయి. 80% ఉడకనివ్వాలి ముక్కల్ని. ఉడికిందో లేదో ఒకసారి ముక్క చూసుకుందాం. ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసి ఈ ముక్కలన్నింటిలో ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. ఇలా ఒక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక ఉడకబెట్టిన పనసకాయ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని ఇందులో వేసేసి వేపేద్దాం. ఇలా 5 మినిట్స్ వేగనివ్వాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక 6, పసుపు, కారం, సాల్టు, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఆ వీడియో క్లిప్ ఇందులో మిస్ అయింది ఫ్రెండ్స్, సారీ. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలిపేయాలి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ మసాలా పొడి వేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ని, అవి కూడా వేసుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా ఈ రెండు కూడా వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిసేలా కలిపేసుకుందాం. ఇలా 5 మినిట్స్ ఏగనివ్వాలి కలుపుతూ. ఇప్పుడు ఇందులోని కొంచెం పెరుగు, ఒక హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టేద్దాం. ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో నీళ్లు వేసాను. ఆ నీటిలో బిర్యానీ ఆకు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, జాపత్రి పువ్వు వేసి ఈ నీళ్ళు ఒకసారి సాల్ట్ వేసి కలిపేసి మరగపెట్టాలి. మూత పెట్టేద్దాం, వాటర్ మరగాలి కదా. ఇప్పుడు ఈ నీళ్ళు మరిగినాయి కదా, మసాలా నీళ్ళు. ఇప్పుడు ఇందులో నానబెట్టిన రైస్ వేస్తున్నాను. ఈ రైసు 80% ఉడకాలి. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇప్పుడు రైస్ 80% ఉడికిపోయింది. స్టవ్ కట్టేద్దాం. కర్రీ కూడా అయిపోయింది కదా. ఈ కర్రీని కొంచెం హాఫ్ కర్రీని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను లేయర్ కింద వేయడానికి. ఇప్పుడు ఈ కూరలోని రైస్ వేస్తున్నాను. 80% ఉడికిన రైస్ని వేస్తున్నాను లేయర్ కింద. దాని మీద ఫ్రై ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, మళ్ళీ రైస్ వేస్తున్నాను లేయర్ కింద. కొంచెం కర్రీ కూడా దీని మీద వేస్తున్నాను. సగం కర్రీ పక్కన పెట్టాం కదా, ఆ కర్రీ దీంట్లో వేస్తున్నాను. ఇలా వేసుకొని మళ్ళీ రైస్ వేయాలి.
ఇలా రైస్ వేసేసుకొని ఒక లేయర్ కింద ఈ సెకండ్ లేయర్లో వేసాక కొత్తిమీర, పుదీనా, జీడిపప్పు, నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి, జీడిపప్పు కూడా వేసేసుకొని వేయించిన జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. నేను జీడిపప్పు వేయించకుండానే వేసాను. ఇప్పుడు స్టవ్ మీద ఈ దోశల ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్ మీద ఈ గిన్నె పెట్టేయాలి. ఇది 10 మినిట్స్ ఉడకాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలి ఇది. ఇలా 10 మినిట్స్ ఉడికాక ఇది టేస్టీ టేస్టీగా పనసకాయ బిర్యానీ రెడీ అయిపోతుంది ఇలాగా. ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.